ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము. ఇదిగో నీ దేవుడైన యెహోవా ఈ దేశమును నీకు అప్పగించెను. ద్వితీయోపదేశ కాండం ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన ప్రజల ఎడల ఎంతో ప్రీతి కలిగినటువంటి వాడు. ఆయన ప్రజల ఎడల ఆయన కలిగిన ఉన్నత ఉద్దేశములు సంపూర్ణంగా నెరవేర్చడానికి దేవుడు శక్తిమంతుడు. ఏడు రకాలైనటువంటి జనాంగాలను వెళ్ళగొట్టి దేవుడు తన చిత్తములో ఉన్నటువంటి ప్రజలకు ఆ స్వాస్థ్యాన్ని పంచిపెడుతూ వచ్చినాడు. యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో యెహోషువతో దేవుడు చెప్పినట్లుగా దేవుడు తనకు తోడుగా ఉండి వాగ్దాన దేశంలోనికి వారిని స్వతంత్రింపజేస్తూ వారికి వారి యొక్క జీవితాల్లో దేవుడు స్వాస్థ్యాన్ని పంచిపెట్టినట్లుగా చూడగలుగుతున్నాం. సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో యెహోవా మన యందు ఆనందించిన ఎడల ఆ దేశంలో మనలను చేర్చి దానిని మనకిచ్చెను. అది పాలు తేనెలు ప్రవహించు దేశము. మెట్టుకు మీరు యెహోవా మీద తిరగబడకుడి, ఆ దేశ ప్రజలకు భయపడకుడి. వారు మనకు ఆహారమగుదురు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను. యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకుడనిరి. చూడండి ప్రియులారా, మనము భయపడే పరిస్థితులు ఎన్నో మనకు ముందుంటున్నాయి. కానీ దేవుడు అంటున్నాడు, భయపడకుడి అని ముందే అభయమిస్తున్నాడు. ఎందుకనగా నలభై ఆరో కీర్తన మొదటి చరణంలో అంటున్నాడు, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడుగా దేవుడు మనకు ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు నీ పక్షంగా గొప్ప కార్యం చేయబోతున్నాడు. దేవుడు నీకు అప్పగించాను అని అన్నప్పుడు దాన్ని మనం స్వతంత్రించుకునే వారంగా ఉండాలి. అలాగున స్వతంత్రించుకోవడానికి నీవు ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగవలసిన వాడవుగా ఉంటున్నావు. కనుక దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం తలపెట్టబోతున్నాడు. కనుక ఆయన నీకు అప్పగించేదాన్ని నువ్వు స్వతంత్రించుకొని దేవుని మహిమపరచవలసిన వాడవుగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. కనుక మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో శత్రువుపై సంపూర్ణమైనటువంటి విజయాన్ని ఇవ్వడమే కాకుండా దేవుడు తన ప్రజలైనటువంటి వారికి ఆ యొక్క వాగ్దాన దేశాన్ని స్వతంత్రింపజేసి వారిని ఆనందింపచేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అలాగనే ఉండడానికి మనం తిరుగుబాటు చేయకుండా ఎల్లప్పుడూ ఆయనను సేవిస్తూ లోబడుతూ ఆయనకు విధేయులమై ఉందుముగాక.